చప్పట్లు కొడుతూ నాతో ఏకీభవించి మీ అందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మీలో నింపబడులాగున ఆత్మచేత, అభిషేకం చేత, బలము చేత, కృప చేత ఆ స్వస్థత కార్యాలు జరగాలని నువ్వు బలముగా ఆరాధన చేద్దాం. పరిశుద్ధాత్మదేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించెద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. రీకర బాబా బాబా ఓ రీ మమ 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 ఓ రీకర బాబా బాబా ఓ రీ మమ మమ మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా. రీకర బాబా బాబా ఓ రీ మమ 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 మమ. ఉత్సవంగా గ్లోరీ గ్లోరీ. రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీకర బాబా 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 ఓ రీ మమ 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 మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. యెహోవా పానములా సిద్ధపరచుము నన్ను, నీ అంబుల పొదలో నన్ను ఉంచుము దేవా. యెహోవా పానములా సిద్ధపరచుము నన్ను, నీ అంబుల పొదలో నన్ను ఉంచుము దేవా. రీకర బాబా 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 ఓ రీ మమ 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 ఓ రీకర బాబా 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 ఓ రీ మమ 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 మమ. ఉత్సవంగా glory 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 glory.
రీకర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ ఓ రీ కర బాబా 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 ఓ రీ మమ మా మమ మా మమ. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. గ్లోరీ జీసస్. పరిశుద్ధాత్ముడా రండి, రండి. ఎందరైతే నిన్ను ఆశ్రయిస్తున్నారో వారందరి మీద నీ బలమైన అభిషేకము దిగి రావాలి. పరిశుద్ధాత్మ దేవుడా దిగి రావాలి. నీ వాడిగల కగ్గముగా సిద్ధపరచుము దేవా, సాతానికి ఉరిగా నన్ను ఉంచుము దేవా. నీ వాడిగల కగ్గముగా సిద్ధపరచుము దేవా, సాతానికి ఉరిగా నన్ను ఉంచుము దేవా. రీకర బాబా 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 ఓ రీ మమ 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 రీకర బాబా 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 ఓ రీ మమ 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 మమ. మా మధ్యనున్న తండ్రి, మాతో ఉన్న తండ్రి, నీ బిడ్డలు నీ మధ్యన నిన్ను ఆరాధిస్తా ఉన్నారు. మా స్తుతులపై ఆసీనుడు అవ్వండి. ఎందరు ఏ శ్రమ చేత, ఏ వ్యాధుల చేత, ఏ బలహీనత చేత, ఏ కష్టముల చేత అయా వచ్చి ఉన్నారు, వారి హృదయాంతరంగంలో ఉన్న వాటినన్నిటినీ తీర్చండి దినాన్ని. ఈ స్తుతి ఆరాధన అభిషేకం ప్రతి హృదయాన్ని స్పందించాలి ప్రభా, తాకబడాలి. పరిశుద్ధాత్మదేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపము దేవా, ఆనందించద నీలో ఉన్నతమైన దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, ప్రతి వారి హృదయాన్ని ఇప్పుడే తాకండి. వ్యాధులేమి, బలహీనతలేమి, సాతాను ప్రభావమేమి, ఏదైనాను అది లయము కావాలి. నీ పరిశుద్ధాత్మ, ఆత్మ, ఆత్మ, ఆత్మ ఉన్న దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, ఎప్పుడే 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 కమ్ముకోండి. రీలా షిబాలా షబాలా బాబా బాబా రీకాలాందర షందర బాబా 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 రిబాందర షిబాలాందర బాబా బాబా బాబా. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపుము దేవా, ఆనందించద నీలో. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మ అగ్ని దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. ఎట్టి వ్యాధిగ్రస్తులైన, ఎట్టి బలహీనతలైనా, అయా ఎట్టి సాతాను ప్రభావమైన, కుటుంబ సమస్యలైనా, ఎవరు నాయనా ఏ సమస్య ఏ బాధల చేత ప్రార్థిస్తా ఉన్నారో వారికి విడుదల ప్రకటించండి దినాన్ని, విమోచించండి దినాన్ని, తాకండి దినాన్ని, ముట్టండి దినాన్ని. వారి మీద, వారి కుటుంబం మీద దాడి చేస్తున్న ఏ దురాత్మైన, ఏ చీకటి ప్రభావమైన, ఏ దయ్యపు ప్రభావమైన యేసు నామములో ఇప్పుడే కాలిపోను గాక, కూలిపోను గాక, లయమవును గాక. రీలా షిబాలా షబాలా షందర్రా బాబా రీబాలా షబాలా అందరా బాబా. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు తాకినందుకు వందనాలు, మీరు వస్తున్నందుకు వందనాలు, ప్రతి హృదయాన్ని స్పందించినందుకు వందనాలు, ప్రతి వారి జీవితంలో వెలుగుమయము వెలుగుమయము చేత నింపబోతున్నందుకు వందనాలు. రీలా షిబాలా షబాలా షందర్రా బాబా బాబా రీకాలందరా షందర్రా బాబా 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 ఓ లా షబాందలాదరా బాబా బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవా దిగిరమ్ము నాలో, నీ ఆత్మతో నింపము దేవా, ఆనందించదు నీలో. పరిశుద్ధాత్మ దేవ, మన మధ్యనే పరిశుద్ధాత్మ దేవుడు తిరుగులాడుతూ ఉన్నాడు, తిరుగులాడుతూ ఉన్నాడు. ఆయన నిన్ను దర్శించబోతా ఉన్నాడు. ఆయన నీకు ఆయన వెలుగు చూపించబోతా ఉన్నాడు. నీకు ఆయన కార్యము చేయబోతా ఉన్నాడు. విశ్వాసంతో, నమ్మకంతో దేవుని మందిరానికి వచ్చిన నీవు నీ హృదయాన్ని తెరువు, నీ హృదయాన్ని తెరువు. రీలా షీబాలా షందర్రా బాబా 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 రీకాలందర షందర్రా బాబా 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 ఓ లా షీబాలా రాందర్రా బాబా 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 బాబా. అయ్యా కనికరించండి నాయన, అయ్యా కనికరించండి నాయన. ఎందరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారు వారందరినీ ఇప్పుడే తాకండి నాయన. వారి వ్యాధులన్నీ మటుమాయము కావాలి. ఎట్టి వ్యాధిగ్రస్తులు నీ సన్నిధానంలో ప్రార్థిస్తూ ఉన్నారు, ఆ వ్యాధులన్నీ మటుమాయము కావాలి, వారి కష్టాలన్నీ మటుమాయము కావాలి. వారి వారి జీవితంలో అద్భుతాశ్చర్యమైన గొప్ప కార్యములు కార్యములో, కార్యములో ఇక నుంచి ఈ దినము నుంచి వారి పక్షమున దేవుడైన యెహోవా, పరిశుద్ధాత్మ అయిన దేవుడు చెయ్యబోతా ఉన్నాడు. రీలా షిబాలా షందర్రా బాబా బాబా రీకాలాందరా షందర్రా బాబా బాబా. పరిశుద్ధాత్మ దేవుడు నీ మధ్యన ఉన్నాడు. నీ హృదయాన్ని తెరువు. ఆయన ఆత్మ నీతో మాట్లాడుతూ ఉంది. ఆయన ఆత్మ నీతో మాట్లాడుతూ ఉంది. ఆయన ఆత్మ నీతో మాట్లాడుతూ ఉంది. రాలా షిబాలా షబాలా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హృదయం అనే తలుపును తెరుస్తా ఉన్నాడు దేవుడు. ఎవరైతే స్పందిస్తారో, ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే ఆయన్ని గొప్ప చేస్తారో, ఇది నాన్ని ఎవరైతే ఆయన్ని స్వీకరిస్తారో, ఎవరైతే హృదయాన్ని తెరుస్తారో, వారి హృదయాంతరంగంలో ఉన్న శ్రమలన్నీ, వ్యాధులన్నీ, కష్టాలన్నీ ఇది నాని తొలగిపోతా ఉన్నాయి. విశ్వాసంతో అడుగు, పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నాలోకి రండి, నాలోకి రండి, నాలోకి రండి. రాలా శిబాలా రా బాబా బాబా రీబాందా రా బాబా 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 బాబా. ఏదైతే దేవుణ్ణి అడుగుతా ఉన్నావో ఇక నుంచి నువ్వు పొందుకోబోతా ఉన్నావు, ఇక నుంచి నువ్వు అనుభవించబోతా ఉన్నావు, ఇక నుంచి గొప్ప సాక్షిగా నిలబోతా ఉన్నావు, నిలబడబోతా ఉన్నావు, నిలబడబోతా ఉన్నావు. దేవుడు నిన్ను వదిలేసేవాడు కాదు. దేవుడు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. నిన్ను దర్శిస్తా ఉన్నాడు, నీతో మాట్లాడాలని చూస్తా ఉన్నాడు, నీ కార్యము చేయాలని చూస్తా ఉన్నాడు. ఆరాధించు. రీబాల శిబాల శబాల షందర్ర పాప పాప పాప. నీ కుటుంబాన్ని దర్శించబోతా ఉన్నాడు. నీ కుటుంబంలో ఏ సమస్య ఉందో ఆయన ఎరిగి ఉన్న దేవుడు, ఆయన తీర్చే దేవుడు. ఆయన వైపు నువ్వు ఆనుకుని జీవించు, లోబడి జీవించు. నీ హృదయాన్ని తెరువు. మోసపు హృదయము దేవునికి ఇష్టమైనది కాదు. గ్లోరీ, గ్లోరీ. పరిశుద్ధాత్మ దేవుడా, ఇప్పుడే వారిని స్పందించండి నాయన, వారిని దర్శి అది వేస్తున్నాను అనుభవించే విధంగా చేయండి. గ్లోరీ. నీ దాసుని పక్షంగా, నీ దాసురాలి పక్షంగా, అయా నీ బిడలమైన మేము నీ బిడల కొరకు ప్రార్థిస్తా ఉన్నాము, ఆరాధిస్తా ఉన్నాము, వాక్యము చెబుతున్నాము. అయా ఇప్పుడే ఇప్పుడే వారిలో నీ ఆత్మను మరణించారు. రీబాల శిబాల శబాల బాబా ఓ రబా శబా బాబా బాబా ఓ రిలీ శిబాల రబా బాబా. ఏ దయ్యమా, ఏ దురాత్మ ఈ యొక్క బిడల్లోంచి, వారి కుటుంబాల్లోంచి, వారిలోంచి ఓ వెడలిపో, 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 వెడలిపో. రబా శిబా బాబా బాబా ఓ లా షబా అందరూ బాబా బాబా. ఏ ఆత్మ నశించిపోవట నీకు ఇష్టం లేదు ప్రభా. ఎందుకంటే అంత్య దినాలు దుర్దినాలు దగ్గర అవుతా ఉన్నాయి. భయపడని ఆత్మలు ఎందరో ఉన్నారు. అట్టి వారిగా వారిని ఉంచవద్దు, అట్టి వారినిగా వారిని ఉంచవద్దు. వారి నీ బిడ్డలు ప్రభా, నీ బిడ్డలు ప్రభా. వారిని తాకండి, వారిని ముట్టండి, వారిని దర్శించండి. రీలా బాబా, గ్లోరీ గ్లోరీ గ్లోరీ. అయ్యా అయ్యా పరిశుద్ధాత్మ దేవుడా, మండించండి, తాకండి. ఎవరు ఏ ఉద్దేశంతో వచ్చారో తెలుసు నీకు. ప్రతి వారి ఉద్దేశాలు ఈ యొక్క నాయనా శుక్రవారం అభిషేక కుడికలో, స్వస్థత కుడికలో నెరవేర్చబడాలి. యేసు నామములో, యేసు రక్తంలో, యేసు నామములో, యేసు రక్తంలో నెరవేర్చబడాలి, నెరవేర్చబడాలి, నెరవేర్చబడాలి ప్రభు. ఎవరు ఉట్టిగా వెళ్ళకూడదు నాయన. ఇది స్వస్థత ఆరాధన అభిషేక పండుగ ప్రభు. అయా ఈ పండుగలోకి వచ్చిన ఏ బిడ్డను వదలదు. ప్రతి వారితో అయా మీరు ఉండండి, రక్షించండి, స్వస్థపరచండి, కార్యములు చేయండి. అయా దర్శించండి నాయన, ప్రేమించండి నాయన, ఆదరించండి నాయన, ఆదుకోండి ప్రభా. స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నావు ప్రభా, రక్షించువాడిని నేనే అంటున్నావు ప్రభా, గాయం పెట్టువాడిని నేనే, గాయం పుచ్చువాడిని నేనే అంటున్నావు ప్రభా. అయా ఈ సమయమందు బిడ్డలందరూ నిన్ను ఆరాధించారు, మహిమపరిచారు, ఘనపరిచారు ప్రభు. అయా నీ యొక్క బలమైన శక్తిని వారి మీద ఇప్పుడు అయా కమ్ముకుల్లాన సహాయం చేయండి. రీలా శిబాల శబాల షంద రబా బాబా రీకాలంద రషంద రబా రాకరంద రబా రిబాల శిబాల దర బాబా బాబా రీకాల శబంద రబా బాబా గ్లోరీ రిబంద లా కరంద రబా బాబా. ఇక్కడ అధికారం చేస్తున్నా ఏ దయ్యమా, ఏ దురాత్మ, యేసు నామములో ఇప్పుడే పో, ఇప్పుడే పో, ఇప్పుడే పో, ఇప్పుడే పో. నీ కృపా సన్నిధి మాకు తోడుగా ఉంచండి నాయన. ఎందరినైతే దర్శించావో, ఎందరినైతే స్వస్థపరిచావో అయా వారందరూ జీవితాల్లో ఊహించని గొప్ప కార్యములో, ఊహించని గొప్ప మేళ్ళు, ఊహించని గొప్ప అద్భుతాలు ప్రతి వారిలో ఈ దినాన్ని జరిగేస్తున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు చేయబోతా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శించబోతా ఉన్నాడు. జీసస్, జీసస్, జీసస్. మహాదేవుడా, మా గొప్ప దేవుడా, మమ్మల్ని కన్న తండ్రి, మమ్మల్ని పోషిస్తున్న మా రాజా, అయా ఈ యొక్క పడమటి పాలపు సంఘం బిడ్డలు ఆయా ప్రాంతంలో నుండి ఈ స్వస్థత స్థలాలకు వచ్చి ఉన్నారు. వచ్చిన వారందరి మీద నీ ఆత్మను దింపినందుకు వందనాలు, నీ అభిషేకం చేత తాకినందుకు వందనాలు. ప్రతి వ్యాధులు, బలహీనతలు, అయా సాతాను ప్రభావం, కుటుంబంలో కలతలు, సమస్యలన్నిటినీ కూడా పరిష్కరించినందుకు వందనాలు, తీర్చబోతున్నందుకు వందనాలు, అద్భుతాలు చేస్తున్నందుకు వందనాలు, కార్యములు చేస్తున్నందుకు వందనాలు, మేళ్ళ చేత నింపబోతున్నందుకు వందనాలు. ఏదో నామకార్థంగా వచ్చి వెళ్ళిపోతాం కాదు ప్రభువా. అయ్యా, నీ బిడ్డలు నీ మీద ఆధారపడి ఉన్నారు, నీ వైపు చూస్తూ ఉన్నారు ప్రభువా. వారికి కార్యములు చేయండి, అద్భుతాలు చేయండి. ఏ బిడ్డను వదలవద్దు ఈ దినాన్ని, ఏ బిడ్డను వదలవద్దు ఈ దినాన్ని, ఏ బిడ్డను వదలవద్దు ఈ దినాన్ని. సంపూర్ణమైన కార్యాలు జరగాలి, సాక్షులుగా నిలవాలి ప్రభు, రక్షణ అనుభవంలోకి రావాలి ప్రభువా. తమ పాపములని క్రీస్తు యేసు రక్తంలో కడిగి వేసుకోవాలి, విడిపించబడాలి. క్రీస్తు బిడ్డలుగా వారిని మీరు స్వీకరించాలి. నీ బిడ్డలుగా, నీ కుమార్తెలుగా, కుమారులుగా వారిని సిద్ధపాటు చేయాలి ప్రభువా. ఈ దినాన్ని తండ్రి ఎవరిని వదలక ప్రతి వారితో నీ యొక్క వాక్యము చేత మాట్లాడావు. నీవే మాకు సహాయకుడు ప్రభువా. మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే, అధికారులు నమ్ముట కంటే, ఈ లోక మనుషులు నమ్ముట కంటే నిన్ను నమ్మని వాడు ధన్యుడు, బహుధన్యుడు. నీ మీద ఆధారపడి బిడ్డలు జీవించలాగున వారి జీవితాల్లో ఇంకా అనేక కార్యాలు, అనేక అద్భుతాలు చేయమని యేసు పరిశుద్ధ నామంలో ఈ యొక్క బలమైన ఆరాధన నువ్వు జరిపించి అనేక వారిని దర్శించి స్వస్థపరిచి గొప్ప సాక్షులుగా నిలపబోతున్నందుకు నీకే కోట్లాది స్తుతి స్తోత్రం చెల్లిస్తూ ఈ చిన్న విజ్ఞాపనలు బట్టి మా జీవితాల్లో ఎన్నో కార్యాలు చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవునికి స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం, మన గొప్ప తండ్రికి స్తోత్రం, మన పోషిస్తున్న తండ్రికి స్తోత్రం. మరి.